వేదిక నలం నియోజకవర్గ అసెంబ్లీ కాన్స్టిట్యసీ ఇన్ఛార్జ్ అయినటువంటి మౌకుల అమ్మన్న గారికి ఈ మున్సిపల్ చైర్మన్ సాదిక్ అన్న గారికి వెమల పయాదన్న గారికి సాదిక్ గారికి లక్ష్మీ లక్ష్మీ స్వామి దేవస్థానం చైర్మన్ అయినటువంటి జేర్పట్టి గోపాలకృష్ణ గారికి ఈ కార్యక్రమానికి ముందుండి నడిపించేటువంటి యువత ప్రతి ఒక్కరికి పేరు పేరున కొన్ని పేర్లు తెలియ సోదరులరా క్షమించండి గారు బాబా గారు ఇమ్రాన్ గారు ఇబ్రాహిం గారు సన్నావుల గారు ప్రతి ఒక్కరికి పేరు పేరున అలానే ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి కదిరి మున్సిపల్ చైర్మన్లకు సారీ కదిరి మున్సిపల్ కౌన్సిలర్లకి అలానే మీ కాబోయే నాయకుడిని ఆశీర్వదించేటందుకు మీ నాయకుడిని చూసేటందుకు మీ భవిష్యత్ నాయకుని ఎన్నుకునేటందుకు ఇక్కడికి వచ్చినేస్తున్నటువంటి నా మైనారిటీ సోదరి సోదరి మనులకు ప్రతి స్వాగతం పలుకుతూ ఆ ఇచ్చిన మన ఒక స్వర్ణ అవకాశం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి మీకు మగ్గుల మగ్గుల అహ్మద్ గారిని మీకు ఈ కథని ఎమ్మెల్యేగా ప్రపోజ్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు మీ ముందుకు పంపించారు స్థానికుడు మీ మధ్యన పుట్టినవాడు మీ మధ్యన పెరిగినవాడు ఈ స్కూళ్ళలో చదువుకున్నవాడు ఇక్కడనే పెళ్ళిళ్ళు చేసుకుని ఇక్కడనే తిరుగుతున్నటువంటి మీ ఉన్న ఒక వ్యక్తిని ఒక వైట్ పేపర్ని ఒక తెల్ల కాగితాన్ని మీ చేతికి ఇచ్చేసి మీరు ఏం రాసుకుంటారో ఏం తీసుకుంటారో పేపర్ మీద మీకు ఒక నాయకుని అందజేస్తున్నా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఇచ్చిన ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో అని చెప్పి మహిళా సోదరి వాళ్ళకి చెప్తా ఉన్నాం కారణం ఏంటంటే భవిష్యత్తులో మీకు ఏ సమస్య వచ్చినా మీకు కంటిన్యూ నడుచుకుంటా పోతే ఒక పర్లాంగ్ దూరంలో ఆయన ఉంటుంది పై మాకు ఈ సమస్య వచ్చిందని చెప్పిన మరుచనం స్పందిస్తూ మీ కార్యక్రమాలని నుండి మీకు వచ్చిన సమస్యలను దగ్గర నుండి ఇచ్చేటటువంటి వ్యక్తిని మీకు అందుబాటులో ఉన్న వ్యక్తిని మీ వ్యక్తిని మీ బా సుపరిచితుడైన వ్యక్తిని మీకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ సోదరిమల్ల మండల గుర్తించండి ఈ ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి మధ్యన వ్యత్యాసాన్ని గమనించండి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు వచ్చి మీకందరికీ మహిళా సోదరిమల్లకి మండలికి మీ డ్వాక్రా రుణం ఎంత ఉంటే అంత మాఫీ చేస్తాము మీ బంగారు రుణం ఎంత ఉంటే మాఫీ చేస్తాము బ్యాంకులో మీ బంగారాన్ని మీకు ఎన్నికలు మీ బంగారం ఎంతుంటే అంత ఎన్నికి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాము మీ బిడ్డలకి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత నాది బాబు జాబ్ ఇస్తాడు లేదా మీ బిడ్డలకు ఉద్యోగం పరిస్థితి ఉంటే ఉద్యోగం కాలం నెలకు రెండు వేలు చుట్టున నిరుద్యోగ అని చెప్పి గతంలో ఎన్నో అబద్ధాలు చెప్పి మిమ్మల్ని అన్ని మోసపుచ్చి రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వచ్చి ఎమ్మెల్యే ఆయన సీఎం గారు అయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు ఆయన రాజ్యం వెళ్ళారు ఆయన పాలన సాగింది ఆ పాలనలో చెప్పిన మాట ఏది నిలబెట్టుకోకుండా మీరేమో ఆయన డాక్టర్ ఉన్న మాఫీ చేస్తారని చెప్పి బ్యాంక్ లో కట్టాల్సిన అవసరం లేదు సీఎం అయిన వ్యక్తి చెప్పాడు కదా అని చెప్పి మీరు కట్టకుండా ఇంటి దగ్గర ఉంటాము ఆయన కట్టారు లేని వెయిట్ చేయటము లాస్ట్కి ఆయన కట్టకపోవటము మీరు ఏమన్నా గ్రూప్ లో ఉన్నా మీరు డిఫాల్ట్ గ్రూప్ లో వడ్డీకి వడ్డీ భారాలు పెరుగుతా పోయి కట్టుకోలేక ఇబ్బంది పడిన ఈ మహిళా సోదరి మంత్రులు సరే మీరు అందరూ అనుకున్నారు ఈయన మాట చెప్పినాడు మోసం చేసినాడు ఇబ్బంది పడమని బాధపడుతున్న టైంలో ఎన్నికలు రాయని వచ్చాయి జగన్మోహన్ రెడ్డి గారు మీ దగ్గర పాదయాత్ర రూపంలో మీ దగ్గరికి వచ్చారు వచ్చి మీ బాధలు చూశారు మీ బాధలు మీరు చెప్పారు మీకు ఏం బాధలు ఉన్నాయో ఆయన విన్నాడు మీరేం చెప్పారో ఆయనే విన్నాడు అని మేము అందరూ అనుకుంటానే టైంలో ఎన్నికలకు ముందు ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశాడు గతంలో చంద్రబాబు నాయుడు చెప్పి చేయలేనివంటి అన్ని నేను చేస్తానని చెప్పి ఆయన కూడా వాటిని తోడు కొన్ని చెప్తూ ఓ మేనిఫెస్టో రిలీజ్ చేసినప్పుడు మీకు కూడా అపనమ్మకం ఏర్పడి ఉంటుందేమో కాకపోతే కొద్ది నమ్మకం కూడా ఉంటుంది ఆ రాజశేఖర రెడ్డి గారు కుమ్మారు కదా ఆ రాజశేఖర రెడ్డి గారు మాట తప్పేవారు కాదు కదా ఈయన కూడా మాట తప్పడనే ఉద్దేశంతోనే మీరందరూ భారీ మెజారిటీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యే సీట్లు గెలిపించే కార్యక్రమం గెలిచాడు రెండు వేల పంతొమ్మిదిలో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు వచ్చిన తర్వాత సీట్ కూర్చున్న తర్వాత ఆయన చెప్పిన ప్రతి మాట తూచ తప్పుకోకుండా మీకు చెప్పిన డాక్టర్ రుణమాఫీని నాలుగు విడతల్లో మీకు కంప్లీట్ గా మీ రుణం అంతా మాఫీ చేస్తానని చెప్పి నాలుగు విడతల్లో పూర్తిగా చెప్పిన మాట ప్రకారం రుణమాఫీ చేసిన కార్యక్రమం మీకు ఏవైతే చెప్పినాడో చేయుత గానీ ఆసరా గానీ లేకపోతే ఉదాహాపించం కానీ వితంతు పింఛన్ గాని వికలాంగుల పింఛన్లు గానీ మీ పిల్లలకి ఇచ్చే ఫీజ్ రియంబర్స్మెంట్ కానీ లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ ఏవి చెప్పినా కూడా ఒక క్యాలెండర్ రిలీజ్ చేసి ఫలాని రోజున ఫలాన్ని ఇస్తాను ఫలాని రోజున ఫలాన్ని ఇస్తానని చెప్పి మాట ప్రకారం చెప్పిన మాట ప్రకారం పాపిస్తే కరోనా వచ్చినా కూడా ఈ రాష్ట్రము కరోనా దెబ్బకు కాకాకి గుల ఇబ్బంది పడిన టైంలో కూడా చెప్పిన మాట ప్రకారం మాట తీర్చుకొని మీకు ఇచ్చిన ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారం చెప్పిన ప్రతి కార్యక్రమాన్ని సక్రమంగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని చూసిన తర్వాత మధ్యలో చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఆ మోసపూరిత ప్రభుత్వము ఈ మాట చెప్పి మాట నిలబెట్టుకుంటున్నటువంటి విలువలు ఉన్నటువంటి వ్యక్తి యొక్క మధ్య ప్రభుత్వాన్ని మీరు ఒక బ్యాలెన్స్ చేసుకొని వేసుకోండి ఆ చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట ఏం నిలబెట్టుకోలేకపోయినారు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకున్నారు మా పిల్లలకి వాలంటీర్ల పోస్ట్ ఇచ్చారు మా పిల్లలకి గ్రామ సచివాలయ ఉద్యోగస్తుల ఉద్యోగాల పోస్ట్ ఇచ్చారు మా పిల్లలకి ఫీజు రింబర్స్ ఇచ్చారు నా బిడ్డలకి స్కూళ్లకు పంపించే ప్రమాణంగా వాళ్ళకి బట్టలతో బుక్కులతో సహా ఇచ్చి వాళ్ళకు బూట్లు ఇచ్చి మన వాళ్ళు పుట్టించుకునే బట్టలకు పూలు కూడా ఇచ్చి మధ్యాహ్నం మధ్యాహ్నం కూడా బ్రహ్మాండమైన భోజనాలు పెట్టి చూసుకునేటువంటి ఈ ప్రభుత్వము మాట చెప్పి మాట తప్పిన ఆ ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని గమనిస్తూ ఎందుకు ఆయన మోసం చేశాడు ఎందుకు ఈయన చెప్పిన మాట ప్రకారం మాట నిలబెట్టుకున్నాడు ఇది ఒక మాట గమనించండి మోసగానికి ఓటేద్దామా లేకపోతే మాట నిలబెట్టుకున్న వ్యక్తికి ఓటేద్దామా అని మహిళా సోదరుల మనులు ఒక మాట మీరు గమనిస్తే బాగా గమనించండి మీరు రాజశేఖర రెడ్డి గారు మైనారిటీ పక్షపాతి ఆయన వచ్చిన తర్వాత నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే కదా మన జీవితాలలో మార్పు వచ్చింది మెరుగైన జీవితం స్టార్ట్ చేసింది మనం అలాంటి వ్యక్తిని నిన్నగాక మన ఎన్నికల్లో ఆయన నాకు తెలిసిన దర్జాపున నూట పద్దెనిమిది సీట్లు అనౌన్స్ చేస్తే వాటిలో మైనార్టీ సోదరులకు ఒక్కటే ఒక ఎమ్మెల్యే పట్టుమైన ఒక ఎమ్మెల్యే టికెట్ ని మైనార్టీ సోదరులకు ఇచ్చే ఆయనను చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికీ నాకు తెలిసే దర్దాపున ఏడు మంది మైనారిటీ సోదరులకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు మైనారిటీ పక్షుపాత అనేది ఒక మాట మీరు గమనించమని మీరు గుర్తు చేస్తూ బాగా ఆలోచించండి నాకు తెలిసి మీరు షాదీ తోఫా అనుకుంటా గతంలో యాభై వేలు ఇచ్చేవాళ్ళు ఈ వద్ద మనకు లక్ష రూపాయలు ఈ జగన్మోహన్ రెడ్డి గారు పదో తరగతి జరిగిన ఒక క్రైటీరియా పెట్టి ఆ క్రైటీరియా మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దీ భవిష్యత్తులో ఏంటన్నా ప్రభుత్వ లబ్ధులు అందాలంటే మన బిడ్డలు మినిమం చదువు చదువుకోవాలని ఆలోచన మన బిడ్డలు మినిమం చదువు చదువుకున్నప్పుడు జ్ఞానం ఉన్నప్పుడు భవిష్యత్తులో మనలాగా చిన్న చిన్న పనులు చేసుకోకుండా మన పిల్లలు పైపై చదువు చదివి పెద్ద పెద్ద ఇంజనీర్లు డాక్టర్లు కలెక్టర్లు అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ పాలకులకి చెప్పిన మాట తప్పే ఆ పాలకులకి చెప్పిన మాట ప్రకారము నిలబెట్టుకొని మాట నిలబెట్టుకొని ఏస్ నేను మేలు చేసింటేనే నాకు ఓట్లే ధైర్యంగా మేము ముందుకు వచ్చి అడిగాయి ఈ నాయకుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి చెప్పారు నేను మేలు చేశానా నా ద్వారా మేలు జరిగిందా నా ద్వారా మేలు జరిగిందన్నప్పుడు మీరే సైనికులు మీరే నాకు బ్రాండ్ అంబాసిడర్లు మీరే నా గురించి ప్రచారం చేయాల్సిన వ్యక్తులు మీరే దగ్గర నుండి ఓటేయాల్సిన వ్యక్తులు అని చెప్పి ఎవరికైతే సంక్షేమం అందించారో ఎవరికైతే మేలు అయితే చేశారో ఆ మేలైన కార్యక్రమాన్ని లబ్ది పొందిన వ్యక్తులు నాకు బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డికి మోసాలు చేసి దగా చేసి పారిపోయి నువ్వు ఐదేళ్ల తర్వాత వచ్చి మళ్ళీ ఏం చేసావో ప్రజలకు తెలుసు కానీ ఈ పొద్దు మళ్ళీ ప్రజల ముందుకు వచ్చి ఆచరణ సాధ్యం కానీ హామీలన్నీ మీకు ఇచ్చి గతంలో ఏమో రెండు మూడేళ్ల క్రితము జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం ఇస్తానప్పుడు మీకు అమ్మఒడిస్తే ఒక అమ్మఒడి ఇస్తా అంటే ఈ ఈ రాష్ట్రం అయిపోతుంది ఈ రాష్ట్రం వెలుసులా అయిపోతుంది ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది దివాలా తీస్తుంది రేపు పొద్దున్న జీత పత్యాలో కూడా డబ్బులు ఇచ్చే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి ఉండదని విమర్శించిన నీవు ఒక అమ్మఒడికేలా అంటే రేపుగా రాబోయే రోజుల్లో మీకు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు కూడా మూడు అమ్మఒడలు ఇస్తా అని చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఐదు వందలకే సిలిండర్లు ఇస్తా అంటాడు ఆర్టీస్ బస్సులలో ఉచితంగా మీకు టికెట్ లేకుండా మహిళల తెలియడానికి అవకాశం ఇస్తానని చెప్పి ఆచరణ సాధ్యం కాని మాటలు నిజంగా ఈ ఆచరణ సాధ్యం ఏ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమానికి రెండింతలు మూడింతలు చెప్తున్నావే ఆ చిన్న సంక్షేమం నీ దిస్తూ అనిపించిన ఆ చిన్న సంక్షేమం ఆ సంక్షేమిస్తేనే రాష్ట్రం అప్రూపాలు అయిపోతారు అంతకంటే మూడింతలు సంక్షేమిస్తా అని చెప్పి ఈ రాష్ట్రం అప్రూపాలు కాకుండా ఏ విధంగా కాపాడుతావు నువ్వు చెప్పే మాటలన్నీ అబద్ధాలు మాటలే ఆ సిద్ధాంతాలన్నీ రెండు కళ్ళ సిద్ధాంతం నోటితో చెప్తుంటావు చేసేదో చేస్తుంటావు ప్రజల్ని ఎలా మోసం చేయాలా మోసం చేసి ఎలా ఓట్లు చేయించుకోవాలా ఎన్నికల ముందు ఎలా జగన్మోహన్ రెడ్డి గారు మీ మాట మేము తీసుకున్నాం మీ పాలన చూసాం నిజాయితీ నీ విశ్వసనీయత చూసి ఆ దేవుడు సైతం కరుణించి ఐదేళ్ళు బ్రహ్మాండంగా వర్షాలు ఇచ్చి నాకు తెలిసి గతంలో మనం మంచి నీళ్ళ కోసం బిందె ట్యాంకర్లు మనం నాకు తెలిసి ఐదేళ్ళలో ఎక్కడ ఈ ట్యాంకర్ ఇక్కడ ఈ సందులోకి వచ్చింది లేదు మనం మంచినీళ్ళ బిందె ఒక ప్లాస్టిక్ బిందె తీసుకొని క్యూలలో నిలబడుతుండే పాపను కూడా మనం కోలేదు మంచివాడిని ఎన్నుకుంటే దేవుడు సైతం సహకరించి మనకు వర్షాలు కూడా బ్రహ్మాండంగా ఇచ్చి అందరూ మెరుగైన జీవితం పొందేదానికి అవకాశం ఉండేది ఉంది కాబట్టి మంచివాడిని మాటిచ్చి తప్పని వాడిని పేదల ఉన్న వ్యక్తిని మైనార్టీల పక్షాన వ్యక్తిని మన పిల్లలు వృద్ధులు మహిళలు అందరినీ మేలు కోరుకునే ఆ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఓటేయాలని చెప్పి మంచికి చెడుకు మధ్య ఉన్న విశ్వాసాన్ని మంచికి చెడుకు మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మీరు గమనించమని అలాంటి గమనించని రోజున క్తులు ఈ రాష్ట్రంలో చొరబడి అబద్దాలు చెప్పి ప్రజలకు మోసం చేసి పదే పదే ఎన్నికలకు వస్తారు కాబట్టి మోసగాళ్ళకి ఈ రాష్ట్రంలో స్థానం ఉండదు మోసగాళ్ళు ఎటువంటి పుస్తకం మా దగ్గరకు ఓటేసే ఓటుకు వస్తే ఓటేసే ప్రసక్తే లేదు అలాంటి మోసగాళ్ళు మేము దగ్గరికి రానివ్వని చెప్పి నిదర్శనం కావాలంటే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ మూకుమ్మడిగా నువ్వు మోసగాడివి జగన్ రెడ్డి నిజాయితీ పరుడు ఆయన మాట చెప్పి నిలబెట్టుకున్నాడు కాబట్టి మేము ఆ జగన్మోహన్ రెడ్డికే ఓటేస్తామని చెప్పి ఆ దేవుడు నయదలిస్తే గతంలో వచ్చిన నూట యొక్క సీట్ల కంటే ఇంతకంటే మెరుగైన సీట్లు మనం తెచ్చిన రోజునే ప్రపంచ దేశాలకు అర్థమవుతుంది నిజాయితీ పొరులు వేసే ఓట్లు ఇలా ఉంటాయని చెప్పి అలా కాకుండా పొరపాటు జరిగి ఇంత నిజాయితీ పొరులను పొరపాటు మనం ఓడిస్తే కనుక రాబోయే రోజులన్నీ మోసగాళ్ళదేనేమో మనం కూడా రేపు పొద్దున ప్రజలకు మేలైన కార్యక్రమం చేయాల్సిన అవసరం లేదు మనం కూడా మోసగాళ్ళ మాదిరిగా ఐదేళ్ల పాటు మోసం చేసి ఎన్నికల ముందు నాలుగు అబద్ధాలు చెప్తే ప్రజలతో ఓట్లేకోవచ్చు లేని సంకేతాన్ని మీరు పొరపాటు కూడా పంపించకుండా నిజాయితీకి విశ్వసనీయత ఉన్న గుర్తింపునే మేము గుర్తించాం నిజాయితీ పరం విశ్వసనీయత కలిగిన వ్యక్తినే మేము మా రాజుగా అంటే ఎన్నుకుంటామనే సంకేతాన్ని మీరు దగ్గర పంపాలి ఈ రాష్ట్రానికి తెలియజేసుకుంటూ మగ్గుల అమ్మదన్న గారిని అలానే ఎంపీకి మనకు బోయే శాంతమ్మక్క గారు కంటెక్ట్ చేయబోతున్నారు ఆమె ఎంపీకి మన మహబూల్ మగ్గుల అమ్మదన్న గారిని ఎమ్మెల్యేకి మనం రెండు ఓట్లు వేయాల్సింది వస్తాం సోదరులరా ఈ రెండు వారు మీరు మీటర్ నొక్కండి ఈ ఒక ఎంపీకి ఒక ఎమ్మెల్యేగా ప్రమోట్ చేయండి ఆ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోండి ఈ ఐదేళ్ళకి సంక్షేమము ఈ ఐదేళ్లకి అభివృద్ధి చేసినా ఆ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ఐదేళ్ళు మనకు అవకాశం ఇస్తే ఎలా పాలిస్తారో ఒక మార గమనించమని చెప్పి నేను మీకు ఇంతసారి చెప్పింది సంక్షేమం గురించే చెప్పాను విశ్వసనీయత గురించే చెప్పాను అభివృద్ధి గురించి కూడా ఒక మార ఆలోచించండి మనకు మీ కదిలికి మన కదిలికి బ్రహ్మాండమైన బైపాస్ రోడ్డు ఇంకొక రెండు రెండు నెలల్లో పూర్తి కంప్లీట్ కాబోతోంది మన హాస్పిటల్ బ్రహ్మాండంగా ఉండే కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న హాస్పిటల్ ప్రభుత్వ పాఠశాలలు నాడు నేడు కార్యక్రమం కింద గతంలో ఎలా ఉన్నాయి ఇలా ఎలా ఇప్పుడు ఎలా ఉన్నాయో ఒక మార్చి చూడండి గ్రామ సచివాలయాలు రైతు భరోసా కేంద్రాలు వెల్నెస్ సెంటర్లు కుగ్రామాలకు దారులు ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలే ఇవన్నీ గమనిస్తూ ఈ ఐదేళ్ళకి ఇంత మేలైన కార్యక్రమం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ అనుభవం లేకుండా మొట్టమొదటిసారి వచ్చినప్పుడే మాట తప్పకుండా మాట నిలబెట్టుకొని ఇంత అభివృద్ధి సంక్షేమము ప్రజల మెరుగైన జీవన ప్రమాణాన్ని అంటే మీ జీవితాల్లో మెరుగైన జీవితాలు తెచ్చేదాని కోసం మీ పిల్లలు విద్య కానీ లేదా వికలాంగులకు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం కానీ మన ఆరోగ్యాల మీద పెట్టే పెట్టుబడి కానీ ఇలాంటివన్నీ చూసినప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు కేవలం ఐదేళ్లలో కార్యక్రమం చేశారే అనుభవం లేని వ్యక్తి ఇంత మంచి చేశారే ఈ ఐదేళ్ల మళ్ళీ ఐదేళ్ళు ఇస్తే ఈ అనుభవం మీద ఇంకెంత మేలు చేస్తారో ఒక మార గమనిస్తూ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అవకాశం మళ్లీ మళ్లీ ఇవ్వాలని చెప్పి మగులా మధన్ గారికి ప్రమాణమైన మెజార్టీ వాళ్ళని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ